రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రేవంత్ రెడ్డి నాయకత్వం, రేవంత్ రెడ్డి నాయకత్వం, రేవంత్ రెడ్డి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ నాయకత్వం.
బాబు, ఏ బాబు జరగమ్మా.
బీసీల జనాభాతో పాటు ఎస్సీ ఎస్టీ జనాభాని కూడా సుమారుగా 50-60 రోజులు రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రతి ఇంటికి పోయి ఒక సర్వేని శాస్త్రీయంగా తీసుకొచ్చారు. ఇది రాహుల్ గాంధీ గారు కాశ్మీర్ టు కన్యాకుమారి వరకు వారు పాదయాత్ర చేసిన రోజున వారు ప్రకటించారు, అనేక అణగారిన వర్గాలు, అట్టడుగు వర్గాలు ఉన్నాయి. మనకు స్వాతంత్రం వచ్చి 75 సంవత్సరాలు అయినప్పటికీ వారికి సరైనటువంటి ప్రాతినిధ్యం కానీ, ఆర్థిక వనరులు కానీ, అసమానతలు తీరలేదు అనేటువంటిది వారి అభిప్రాయాన్ని వారు వెళ్ళబుచ్చి కాంగ్రెస్ ప్రభుత్వాలకు, అంటే ఇటు బీజేపీ ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి, అన్ని రాష్ట్ర ప్రభుత్వాలకు, దాంతోపాటు దేశ ప్రజలకు కూడా ఆయన పిలిపించాడు. ఈ యొక్క కులగణన జరగాల్సినటువంటి అవసరం ఉంది, ఈ అసమానతలు పోవాల్సినటువంటి అవసరం ఉంది, సామాన్యుడికి న్యాయం జరగాలి అనేటువంటిది ఒక్క ఏదో చట్టసభల్లోనే కాకుండా ఆర్థికంగా, రాజకీయంగా అన్నిట్లలో మరి సమానంగా ఉండాలనే దాంట్లో వారు చేసినటువంటి కార్యక్రమాన్ని దృష్టిలో పెట్టుకుని తెలంగాణ ప్రభుత్వం మరి రేవంత్ రెడ్డి గారి క్యాబినెట్ మొత్తం కూడా మరి ఒక నిర్ణయం తీసుకొని ఒక 150 ఇళ్ళని ఒక సర్వేకి ఒక క్లస్టర్గా తీసుకొని దానికి ఇద్దరు ముగ్గురు సూపర్వైజర్లు వేసి వారిపైన మళ్ళీ ఇంకో సూపర్వైజర్ వేస్తే మళ్ళీ వాళ్ళకు స్పెషల్ ఆఫీసర్లు కూడా వేసి ప్రత్యేకంగా ప్రతి ఇంటిని తట్టి వాళ్ళ యొక్క సామాజికంగా, ఆర్థికంగా వారి ఇంటి పరిస్థితులు, భౌగోళికంగా ఉన్నటువంటి పరిస్థితులన్నింటిని కూడా సేకరించి ప్రభుత్వానికి మరి ఒక నివేదికని సబ్మిట్ చేశారు. దాంట్లో బీసీలు 46.5 46.5 ఉన్నారని, ఎస్సీలు 17% ఉన్నారని, ఓసీలు 17% ఉన్నారని, 10.5 ఎస్టీలు ఉన్నారని, దాని తర్వాత ఇలా ముస్లింలల్లో కూడా బీసీలు ఉన్నారు. గమనించాల్సింది ఏంటంటే ఇప్పటిదాకా నేను అసెంబ్లీని చూసా, బీజేపీ వాళ్ళు ఏదేదో మాట్లాడతారు, నేను ముస్లింలలో ఇదే ముస్లింలలో దూదేకుల ఇంకా కొన్ని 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 కులాలు ఉన్నాయి, వాళ్ళు బీసీల కింద సర్టిఫికేట్ మన దగ్గర కూడా ఉండి చాలామంది ఇప్పుడు మున్సిపల్ కౌన్సిలర్ కూడా పోటీ చేశారు. ముస్లిం మైనార్టీ అంటారు కానీ వాళ్ళకి బీసీ సర్టిఫికేట్ ఉంటుంది. కాబట్టి వాళ్ళ దాంట్లో కూడా 10% కలిపితే 56% అనేది ప్రభుత్వ లెక్కలు చెబుతా ఉన్నాయి. అయితే దీనికి మరి బీజేపీ పార్టీ వాళ్ళు దేశంలో ఉండి వాళ్ళు చేయలేదు, దేశంలో బీసీ ప్రధానమంత్రి ఉండి బీసీ శాఖ చేయలేదు, మరి కులగన జరగలేదు. కానీ వాళ్ళు ఇక్కడ అసెంబ్లీలో మాట్లాడేటప్పుడు వాళ్ళు ఏం చెబుతారంటే, మీరు మైనార్టీల్ని బీసీలు ఎట్ట కలుపుతున్నారు, మైనార్టీల్ని కలపటాల ఒకటి అర్థం చేసుకోవాల్సి, మైనార్టీల్ని కలపటాల మైనార్టీలో ఉన్నటువంటి బీసీలు కూడా ఉన్నారు. మరి మనం ఇక్కడ రిజర్వేషన్లో మన దగ్గర ఇప్పుడు డిప్యూటీ మేయర్ ఉంది, మనం ఒక లెక్కలేసుకుంటే బీసీ కోటాలోనే ఇప్పుడు మేయర్ గారు ఉంటే డిప్యూటీ మేయర్ గారు బీసీ కోటాలో అయింది. వాళ్ళు ముస్లిమ్సే, కానీ వాళ్ళ దాంట్లో కూడా రకరకాల ముస్లింలు మరి 4-5 రకాల అటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళు కూడా బీసీ సర్టిఫికెట్ ఉంది. ప్రభుత్వం బీసీలుగా గుర్తించింది. భారతదేశం లేదు, ఒక తెలంగాణ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు కాదు, భారతదేశంలోనే వాళ్ళ సంఖ్య కూడా ఉంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని చెప్పారు. అందుకని ఇది ఒక మంచి కార్యక్రమం చేసినప్పుడు మనందరం అభినందించాల్సినటువంటి అవసరం ఉన్నది. ఏంది 75 సంవత్సరాలు స్వాతంత్రం వచ్చిన తర్వాత మనం ఏ లెక్కలు చూసుకుంటాను, ఎప్పుడు ఎన్నికలు జరిగినాయి ఏంటంటే 2011 జనాభా ప్రకారం అంటారు. తర్వాత ఇంకో పాయింట్ కూడా వచ్చింది. కేసీఆర్ గారు 2014లో కేసీఆర్ గారు కూడా సమగ్ర సర్వే అనేటువంటి కార్యక్రమం చేసింది. చేసినాక చట్టం చేశారండి, అసెంబ్లీలో పెట్టారా, పార్లమెంట్కి పంపించారా, లేకపోతే ఎక్కడైనా డిబేట్ పెట్టారా? వాళ్ళు సర్వే చేసుకున్నారు, రిపోర్టు దగ్గర పెట్టుకున్నారు, ఇంత జనాభా వచ్చారు, ఇంత ఉన్నారు ఉన్నారని ఆయన లెక్క చెప్పిండు తప్ప ఎక్కడ చట్టబద్ధత దానికి ఇవ్వలేదు. మీ కేంద్రానికి పంపించినామని చెప్పారు, దానికి ఏం చెత్తబుట్టలు వేసినట్టు. ఇవాళ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం కమిటీ, దానికి సబ్ కమిటీ వేసి అలా బీసీ మంత్రులు ఉన్నారు, ఓసీ మంత్రులు ఉన్నారు, అందరూ కూడా సమగ్రంగా చర్చించిన తర్వాత ఇలా అసెంబ్లీలో పెట్టి అన్ని పక్షాలతో చర్చించిన తర్వాత దీన్ని చట్టబద్ధత ఇవ్వాలి. అంటే ఏ ప్రభుత్వం అన్నా రాని, ఎవరన్నా రాని, 2024లో ఇప్పుడు 25లో జరిగినటువంటిది ఇవాళ పెట్టినటువంటి ఏదైతే చట్టం ఉందో ఈ చట్టం అందరికి కూడా మనకు అందుబాటులో ఉంటుంది. దీన్ని చట్టబద్ధత చేయాలని కూడా కొన్ని పార్టీలు కోరుతాం, మనం కూడా కోరుతాం. దీన్ని చేసి కేంద్ర ప్రభుత్వానికి పంపించేసి మన కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తో తెలియదు, కానీ తెలంగాణలో తెలంగాణ ప్రభుత్వం ఇప్పుడు తమిళనాడులో ప్రభుత్వం ఏ విధంగా చేసిందో చట్టబద్ధత చేసి మాకు రావాల్సినటువంటి రిజర్వేషన్స్ ఈ బీసీలకు, ఎస్టీలకు, ఎస్సీలకు, మరి వెనకబడినటువంటి తరగతుల వారికి రావాల్సినటువంటి దీన్ని చట్టబద్ధత చేయమని మనం కూడా కోరుతాం. ప్రభుత్వం కూడా చేయాలనేటువంటి ఆలోచన ఉంది. ఖచ్చితంగా దీన్ని చట్టబద్ధత చేసి కేంద్ర ప్రభుత్వానికి పంపించి మళ్ళీ అవసరమైతే అసెంబ్లీలో పెట్టి మరొక్కసారి అసెంబ్లీలో ఆమోదించి వాటిని అమలు చేయాలి. రేపు స్థానిక సంస్థలలో కూడా అమలు చేయాలనే ఉద్దేశంతోనే ఎన్నికలు కూడా కొంచెం పోస్ట్ పోన్ చేయడం జరిగింది. తప్పకుండా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికి, మరి వాళ్ళ క్యాబినెట్లో ఉన్నటువంటి మంత్రులందరికీ, ఈ కులగణనలో మరి సర్వేలో పాల్గొన్నటువంటి ఐఏఎస్ కావచ్చు, ఐపీఎస్ కావచ్చు, గ్రామ అంగన్వాడీ కార్యకర్తలు కావచ్చు, రెవెన్యూ ఆర్ఓలు కావచ్చు, కలెక్టర్లు కావచ్చు, అందరికీ ప్రత్యేకంగా ఖమ్మం జిల్లా బీసీల తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటాం.
నమస్కారం.
ఈరోజు దేశ చరిత్రలో ఒక చారిత్రక దినంగా మనం చూడొచ్చు. గతంలో అనేక రాజకీయ పార్టీలు అనేక సందర్భాలలో రిజర్వేషన్ల గురించి మాట్లాడినప్పటికీ కూడా ఆచరణలో పెట్టడంలో విఫలమైనందున రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ముందుగా వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. ఏదైతే రాహుల్ గాంధీ గారు వారు డిక్లరేషన్ చేశారో 42% రిజర్వేషన్ వాళ్ళకి ఇవ్వాలనేటటువంటి డిక్లరేషన్ని ఈరోజు అసెంబ్లీలో పెట్టి అసెంబ్లీలో ఆమోదం తెలియజేసి దాన్ని పార్లమెంటుకు పంపించడం జరిగింది. పార్లమెంటులో కూడా ఖచ్చితంగా దీన్ని ఆమోదం చేయాలని మన పార్లమెంటు సభ్యులందరూ కూడా దీని గురించి గట్టిగా మాట్లాడేటటువంటి పరిస్థితి ఉంది. దీన్ని పార్టీలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా ఈ బీసీల గణాంకాలని ఖచ్చితంగా మరి అందరూ కూడా దీన్ని సపోర్ట్ చేయాలని దేశవ్యాప్తంగా కూడా, అలాగే దేశంలో కూడా ఇదే రోల్ మోడల్గా తెలంగాణలో జరిగినటువంటి అంశాన్ని రోల్ మోడల్గా తీసుకొని యావత్ భారతదేశంలో బీసీలకు న్యాయం జరిగే విధంగా చేయాలని చెప్పేసి కూడా కాంగ్రెస్ పార్టీ దృఢ సంకల్పంతో ఉంది. కాబట్టి ఈ యొక్క కార్యక్రమాన్ని తీసుకొని దాదాపు 1,00,000 మంది ఎంప్లాయర్స్తోని ప్రతి ఇంటికి వెళ్ళి సమగ్ర సర్వేని జరిపి ఈ లెక్కలన్నీ కూడా తీసి దీన్ని అనేక మంది ఐఏఎస్ ఆఫీసర్లు, అట్లాగే మేధావులైనటువంటి వాళ్ళు, బీసీ నాయకులు అందరూ కూడా పెట్టి ఒక సబ్ కమిటీని వేసి ఆ సబ్ కమిటీ ద్వారా ఈ కార్యక్రమాన్ని తీసుకొని ఈరోజు అసెంబ్లీలో సక్సెస్ చేసినందుకు మరొక్కసారి రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని, అట్లాగే రాహుల్ గాంధీ గారిని కూడా మరి వారి అందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
అసెంబ్లీలో తీసుకున్న నిర్ణయానికి ఫస్ట్ ముందుగా మన రాష్ట్ర ప్రభుత్వానికి రేవంత్ రెడ్డి గారు అండ్ ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఈ నిర్ణయం తీసుకోవటంలో ఏదైతే రాహుల్ గాంధీ గారు కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు ఈ దేశంలో జరుగుతున్నటువంటి బడుగు బలహీన వర్గాలు చాలా వెనకబడి ఉన్నారు. వారి కోసం ఒక రాజకీయ రిజర్వేషన్ కూడా అవసరం. ఆ ఆలోచనతోనే ఈ నిర్ణయం జరిగింది. అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఒక బలహీన వర్గాల నేత భట్టి విక్రమార్క గారు కూడా ఉమ్మడి ఆదిలాబాద్లో ఏదైతే బోధ్ నియోజకవర్గం నుంచి ఖమ్మం నియోజకవర్గానికి కూడా పాదయాత్ర చేసిండు. అనేక అసమానతలు, అవమానాలు అన్నీ ఎదుర్కొంటున్నారు. అదేవిధంగా దీన్ని అందరినీ దీనికి పరిష్కార మార్గం రాజకీయ ఒక విద్యా పరంగానే కాదు, రాజకీయ రిజర్వేషన్ కూడా అవసరం అనేది ఆయన గారు, రాహుల్ గాంధీ గారు వీళ్ళందరూ కూడా ఆలోచన చేశారు. దానికి ఒక కమిటీ వేసి ఐఏఎస్లు కానీ రాజకీయ నాయకులు కానీ దానికి ఒక కమిటీ వేసి రాహుల్ గాంధీ గారు కామారెడ్డిలో నిర్ణయం ఒకటి తీసుకున్నారు. బీసీ డిక్లరేషన్ అనే ఒక కార్యక్రమం తీసుకొని దానికి చైర్మన్గా ఆ రోజు పొన్నం ప్రభాకర్ గారు, మన ముఖ్యమంత్రి గారు, బీసీ నాయకుడు చేశారు. ఆ నిర్ణయం ప్రకారమే ఈరోజు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చాక దానికి సబ్ కమిటీ వేసి 60 రోజులు దాన్ని ఒక సమగ్ర సర్వే చేసి ఇది అవసరం అనే ఉద్దేశంతో 42% రాజకీయ రిజర్వేషన్ స్థానిక సంస్థలు కల్పించాలని ఈ దేశంలో ఏ రాష్ట్రం తీసుకున్నటువంటి తెలంగాణ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు తీసుకున్నారు. దానికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తూ.
ప్రభుత్వం కాంగ్రెస్ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్న బీసీ బిల్లుని మేము అందరం కూడా సంతోషపడుతున్నాం. ఎందుకంటే బడుగు బలహీన వర్గాలు, అణగారిన వారు అందరూ కూడా అభ్యున్నతికి మన రాహుల్ గాంధీ గారు చెప్పిన మాట ఇంతవరకు తీసుకొచ్చిన మన ప్రభుత్వానికి, ఎందుకంటే పార్లమెంటుకి పంపించారు. పార్లమెంటు వరకు వెళ్ళినందుకే మన ప్రభుత్వానికి మన అందరి తరఫున, ఖమ్మం కార్పొరేషన్ ఖమ్మం తరఫున అందరికీ కూడా మేము ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం.